అదండి ఒడిశాలో మంచితనం గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ కూర్చుండి. ఇన్నాళ్ళు మనం తప్పుగా అర్థం చేసుకున్నాం, మరి వాళ్ళు మంచితనం గురించి కూడా చెప్పకపోతే మన తప్పు అవుతుంది ఖచ్చితంగా. ఐదు వందలు ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉందండి. అంటే డబ్బులు ఇచ్చిన దానికన్నా ఆయన మా కోసం వచ్చి ఇంత అలా చేస్తున్నందుకు మరీ హ్యాపీగా అనిపించింది. ఒడిస్సా నిజంగా ఎంత డెవలప్మెంట్ అవుతుందంటే అండి, ఒక్క స్కూల్కి వచ్చి ఫైవ్ క్రోర్స్ వరకు ఖర్చు పెడుతుందంటే డెవలప్మెంట్కి, అంతేనా? ఏమంటే అసలు ఎవరు చెప్పారండి ఒడిశాలో మంచి వాళ్ళు ఉంటారని? అసలు ఒడిశా అంతా మంచి వాళ్ళే ఉన్నారు, మీరు చెప్పినట్టు ఎక్కడ కూడా చెడ్డ వాళ్ళు లేరు. మన ఫ్రెండ్స్ అందరూ చెప్తే నేను ఏదో అనుకుని ఏదో పొరపాటు పడి తప్పుగా చెప్పాను, అందరూ నన్ను నన్ను అయితే క్షమించండి భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ దూరం నుంచి చూసి మేము ఏ కొండలు అనుకున్నాం కానండి, ఈ కొండలు కాదండి, మొత్తం చెట్లే ఎలా పెరిగాయి చూసారు మొత్తం. ఏమండోయ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రూమ్ అయితే నిన్న మనకి jaipur లో పరిచయం మన ఫాలోవర్ అరేంజ్ చేశారండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం బోరిగుమ్మ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ నుండి అయితే మనకి తొమ్మిదో రోజు ప్రయాణం అయితే మొదలవుతుంది. అన్నట్టు మరొక ముఖ్యమైన విషయం, వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. జై శ్రీరామ్. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్యూ అనమాట. చూడొచ్చు ఇక్కడ ఎలా ఉంది ఏంటో. మొత్తం రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి. మనకి ఇచ్చింది ఇది మొదటి రూము. మొత్తానికైతే వాళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుని మనం అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇప్పుడు సమయం సరిగ్గా ఐదు గంటలు అయితే అయ్యింది. ఎదురుగా రామాలయం ఉంది. ఆ రామాలయం దగ్గర మనం దర్శించుకుని బయట నుంచే దర్శనం చేసుకున్నాం. తర్వాత ఇక్కడ శివాలయం ఉంది, వీలైతే అక్కడ కూడా బయట నుంచి దర్శనం చేసుకుని బయలుదేరుతాం. Om namah shivaya. So guys, Borigumma police station. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన రోడ్ అయితే ఇది. ఇలా స్ట్రైట్గా వెళ్తే మొత్తం అంతా కూడా అడవి ప్రాంతాలే. సో రిస్క్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఫుడ్ దొరకడం కూడా కష్టం అవుతుంది. ఇలా వెళ్తే జగ్దల్పూర్ హైవే, డైరెక్ట్ ఛత్తీస్గఢ్ అనమాట. ఇక్కడ నుంచి సుమారుగా ఒక అరవై కిలోమీటర్లు అంతా ఉంది. సుమారు మనకైతే రెండు రోజులు అయితే టైం పడుతుంది పూర్తిగా హైవేకి వెళ్ళడానికి. ఈలోగా మంచి విలేజ్ ఏమైనా కనిపిస్తే ఈ నైట్కి అక్కడే స్టే చేస్తాం ఈ రోజుకి. మిత్రమా ఇక్కడ చూడొచ్చు, జగ్దల్పూర్ ఇంకా అరవై ఒక కిలోమీటర్ అయితే చూపిస్తుంది. అండ్ కాట్పాడి జంక్షన్ అయితే ఇరవై ఏడు. ఇది మన మన దగ్గర ఉన్న కాట్పాడి జంక్షన్ కాదు, ఇది వేరు. చూద్దాం ఈరోజు ఎంతవరకు చేరుకుంటాం ఏంటనేది. మేబీ మధ్యలో కాట్పాడి దగ్గర ఆగిపోతే బెటర్ అనుకుంటున్నాం, ఎందుకంటే తర్వాత ఏంటి కూడా విలేజెస్ ఏమీ లేవు. జై శ్రీరామ్. ఇప్పుడే సూర్యోదయం అవుతుందండి, చూడొచ్చు. చాలా దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపించిందండి. పైకి ఈ రోజు మంగళవారం, ఇక్కడ వరకు వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళకపోతే బాగుంటుందా చెప్పండి. జై శ్రీరామ్.
సంతోషం అండి. పూజారి సార్ ఉన్నారు కదా, ఆయన అయితే మనకి కొన్ని పువ్వులు అగరబత్తులు ఇచ్చి పూజ చేయమన్నారు. ఆంజనేయ స్వామి వారికి అయితే పూజ చేసాం మనం. మనల్ని ఆశీర్వదించారు, మన సంకల్పం గొప్పదని చాలా సంతోషంగా ఉంది. మీరు ఎప్పుడైనా సరే నేను ఒకటే చెప్తాను గాయస్, మొదటి ప్రాధాన్యత మంచినీళ్ళకి ఇవ్వండి, ఆ తర్వాత కూల్ డ్రింక్స్ ఎక్సెట్రా. మీ మా ఇప్పుడు వరకు మేము సుమారుగా మూడు వందల కిలోమీటర్లు నడిచాం. ఈ యాత్రలో మేము ఒక్కసారి కూల్ డ్రింక్ తీసుకోవాల్సి వచ్చింది, అది కూడా వాటర్ దొరక్క. కాబట్టి మంచినీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వండి, హెల్తీగా ఉండండి. మేబీ ఒడిస్సాలో ఏమైనా ఇప్పుడు ఇదంతా కూడా ఫెస్టివల్ సీజన్ అయి ఉండొచ్చు. ఎక్కడ పడితే ఇక్కడ ఇలా తీర్థ జాతరలు జరుగుతున్నాయి అనమాట. చూపించు ఒకసారి. ఆల్రెడీ ఒక స్పెట్స్ దొబ్బెట్టాడు ఎక్కడ, ఇంకోటి కొన్నాడు మళ్ళీ వంద రూపాయలు ఖాతాలో జమ చేసుకోవాల్సి వచ్చింది ఈరోజు.
దుకాణం కూడా తీయాలి కదా.
తీసాను ఇంకా దుకాణం. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం వెళ్ళాల్సిన టార్గెట్కి అయితే సగం దూరం, ఇంకా సగం దూరం నడచాల్సి ఉంది. శివరాం వెనకాల ఉన్నాడు, వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాడు. చాలా దూరం అయితే వచ్చేసాం కానీ ఎక్కడ కూడా స్టే చేయడానికి కనీసం నీడ కూడా కుదరట్లేదు. ఓ చెట్టు కింద కూర్చుంది ఉన్నా ఎండ కూడా చాలా స్పీడ్గా వచ్చేస్తుంది, వెంటనే నీడ పక్కకి వెళ్ళిపోతుంది ఎండకి. ఫ్రెండ్స్, కోటపాడు ఊరికైతే ఇంకో పది కిలోమీటర్లు ఉంది. ఈ రోడ్డు చుట్టూ ఇంకా ఎటు చూసినా అలాగే ఉంది. ఇప్పుడు మేము నడిచి వచ్చి సుమారుగా ఒక పద్దెనిమిది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు నడిచాం కానీ అంతా యాజ్ it is ఇలాగే ఉంది. వాటర్ తాగడానికి కూడా వాటర్ బాటిల్ కొనుక్కోవడానికి కూడా ఎక్కడ షాపులు లేవు. మేబీ ఇంక మనం ఛత్తీస్గఢ్ హైవే వెళ్ళేంత వరకు కూడా ఇలాగే ఉండొచ్చు. అక్కడి నుంచి ఏమైనా మారితే మారొచ్చు మరి మనకి మూమెంట్ అంతా కూడా.
హలో ఫ్రెండ్స్, నేను మీ బైరపురం గురండి. ఫ్రెండ్స్, మన Kakinada to Kashi padayatra లో మనం ఒడిశా రోడ్లో అయితే నడుచుకుని వెళ్తున్నాం. పద్దెనిమిది కిలోమీటర్లు నడిచాం, ఒక్క షాప్ కూడా రాలేదు. ఇక్కడ ఈ అమ్మ వాళ్ళు పొలం పని చేసుకున్నారు అనమాట. ఇక్కడైతే ఆగి మంచినీళ్ళు ఇమ్మంటే మంచినీళ్ళు ఇచ్చారు. నిజంగా శివుడు మనకి ఏదో రూపంలో మనం ఎంట వస్తాడని కారణం ఇదే నిదర్శనం అనమాట. నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ రోడ్లో నిజంగా పద్దెనిమిది కిలోమీటర్లు నడిచామన్నమాట, ఒక్క షాప్ కూడా లేదు. నిజంగా నాకు ఎంత మధ్యలో దొరుకుతుంది షాపు, ఎక్కడ దొరుకుతుంది అనుకున్నాం, కానీ ఇంకా నడిచినా సరే కూడా ఇంకా పది కిలోమీటర్లు నడిచినా కూడా మనకి షాప్ అయితే దొరకదంట. కానీ వీళ్ళైతే ఈ అమ్మ వాళ్ళు పంట పొలంలో పని చేసుకున్నారు. వీళ్ళ దగ్గర అయితే మంచినీళ్ళు ఉన్నాయి. సో మంచినీళ్ళు అయితే గ్లాస్ కూడా పెద్దదే.
గాయ్స్ ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ పక్కనే ఆ బ్యాక్గ్రౌండ్లో kakinada వాళ్ళు పనిచేస్తున్నారంట. అక్కడ వర్క్ చేస్తున్నారు కన్స్ట్రక్షన్ వర్క్. అక్కడ పనిచేసే వాళ్ళంతా kakinada అంట. అలాగే ఆ పక్కన చిన్న చర్చిలా ఉందన్నమాట. పాస్టర్ గారు మన kakinada అంట. రెండు చర్చిలు ఉన్నాడు మన kakinadaలో. వెళ్ళి మాట్లాడదాం ట్రై చేసాం, ఆయన మనతో కొంచెం బిజీగా ఉన్నారు. మాట్లాడుతున్నారు కానీ కొంచెం బిజీగా ఉన్నారు, మాకు టైం అవుతుందని వస్తాం. ఏదో వీళ్ళు సొంత రోడ్లో వేస్తారండి ఇక్కడ రోడ్ల మీద. హైవేలా లేదు, ఇది బైపాస్లో లేదు చూడడానికి. ఏదో వీళ్ళు ఊర్లో సొంతంగా డబ్బులు వేయించినట్టు వేస్తారు ఇవన్నీ మొక్కజొన్నలు. మొత్తం ఎలా ఉందో చూసారా అడవి. ఇప్పుడు అన్నీ దాటుకుంటూ వెళ్ళాలి మనం. అమ్మో ఇంకేముందండి, ఇంకొక ఎనిమిది కిలోమీటర్లు నడిచేసామంటే జాగ్రత్తగా మనం ఒక విలేజ్కో లేకపోతే టౌన్కో సిటీకో వెళ్తాం. అక్కడ మొత్తానికైతే రెస్ట్ తీసుకోవచ్చు ఇంకా సాయంత్రం నైట్ వరకు. సో గాయస్ అన్నది వచ్చేసి తిరుపతి అంట. కోటపాడు ఇంకా ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది అన్న?
Seven kilometres.
Seven kilometres ఉంటుంది అంటున్నారు. ఇటు వెళ్ళాలి, డ్రాప్ చేస్తున్నారు కానీ వద్దు, ఎందుకంటే మనకి ఇంకా ఏడు కిలోమీటర్లు కొంచెం నడిచేద్దాం జాగ్రత్తగా. అన్న thank you so much, మన కోసం వెనక్కి తిరిగి వచ్చారు వెళ్ళిపోతూ కూడా కలిసి.
Happy journey bro. ఏదైనా తీసుకోండి, తినండి మధ్యలో, ఓకేనా?
జై Shriram.
జై శ్రీరామ్.
Thank you so much brother once again. అండి చూడండి గాయస్, ఆయన అయితే వెళ్ళిపోతున్నారు బండి మీద మన చేతికి అమౌంట్ ఇచ్చి. సో ఆయన ఏమంటున్నారంటే, లేదు మీరు ఒడిస్సాలో మీరు అలా పెట్టారు కానీ మీకు ఎవరు చెప్పారో తెలీదు, ఒడిస్సాలో చాలా మంచి వాళ్ళు ఉంటారని చెప్పారు. నిజమే, మనకైతే ఒడిస్సా ఏదో భయపడుతూ వచ్చాం కానీ ఒడిస్సా వచ్చిన తర్వాత చాలా అంటే చాలా మంచి మనుషులు వ్యక్తులు అయితే దొరికారు మనకి. కానీ మధ్యలో ఒకళ్ళు కుర్ర ఇద్దరు ఇద్దరు కుర్రాదోళ్ళు అయితే ఫోన్ లాక్కొని ట్రై చేశారు, అదొకటి. తర్వాత కొంచెం బార్డర్లో మనకి రిస్క్ అని చెప్పారు, అదొకటి తెప్పించి మిగతాదంతా కూడా మంచి అనిపించింది మనకి. ఏ లోటుపాటు చేయలేదు ఎవరు కూడా, చాలా హ్యాపీ. ఆయన వెళ్ళిపోతే వెళ్ళిపోతే వెనక్కి వచ్చి మన చేతికి ఐదు వందలు ఇచ్చారు. ఇంకా ఇప్పుడు కాట్పాడు వెళ్తున్నారు, మనం వెళ్ళి ఏరియాకి వెళ్తాను, ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంది. లిఫ్ట్ ఇచ్చేస్తానంటున్నారు, నేను ఎవరికి చెప్పను వీడియోస్లో కూడా, మీరు ఇచ్చేస్తాను లిఫ్ట్ వచ్చేసేయండి బ్రదర్, అక్కడ హోటల్లో భోజనం చేద్దాం ఏర్పాటు చేస్తా అన్నారు. లేదన్నా వద్దు, మేము నడిచేస్తాం, జెన్యున్గా నడుస్తాం, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కావాలంటే భోజనం చేద్దామని అన్నాము. ఏనా ఎలా ఉంది?
నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది.
ఏవి డబ్బులు చూపించు.
ఇదే డబ్బులు ఐదు వందలు ఇచ్చారు.
ఐదు వందలు ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉందండి. అంటే డబ్బులు ఇచ్చిన దానికన్నా ఆయన మా కోసం వచ్చి ఇంత అలా చేస్తున్నందుకు మరీ హ్యాపీగా అనిపించింది.
అంటే పెంటకి వెళ్ళిపోయి మళ్ళీ మాకు మమ్మల్ని చూసి తిరిగి వెనకొచ్చారు.
వెనక్కి వచ్చారు, పని మీద వెళ్తే వెనక్కి వస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. జై శ్రీరామ్.
హర హర mahadev.
గాయ్స్ ఎలుగు బండ్లు తిరిగే ఏరియా అంట గాయ్స్, జర చూసుకుని మళ్ళీ ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు.
ఏమంటే అసలు ఎవరు చెప్పారండి ఒడిశాలో మంచి వాళ్ళు ఉంటారని? అసలు ఒడిశా అంతా మంచి వాళ్ళే ఉన్నారు, మీరు చెప్పినట్టు ఎక్కడ కూడా చెడ్డ వాళ్ళు లేరు. మన ఫ్రెండ్స్ అందరూ చెప్తే నేను ఏదో అనుకుని ఏదో పొరపాటు పడి తప్పుగా చెప్పాను, అందరూ నన్ను నన్ను అయితే క్షమించండి భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని ఒడిశాలో ఎంత ప్రేమగా ఆదరిస్తున్నారంటే, ఇప్పుడైతే అన్ని అయితే కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చారు మన కోసం. మన ఎండలో చూసి ఆయనకి మన భాష తెలియదు, మన భాష ఆయన తెలియదు, అయినా మన పరిస్థితి అర్థం చేసుకుని తీసుకొచ్చి ఇచ్చారు. ఇంక ఇంతకు మించి ఇంక గొప్పగా ఏం చెప్పమంటారు చెప్పండి ఒడిశా మంచితనం గురించి. వీళ్ళని ఎప్పుడు ఆ మహాదేవుడు చల్లగా ఆశీస్సులతో చూడాలని చెప్పి, చల్లని ఆశీస్సులు దీవుల్ని ఈయనకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, హరే కృష్ణ హరే రామ్, Om namah shivaya. Thank you so much. తప్పులేదండి ఆ ఎలుగుబంట్లు బొమ్మలు పెట్టడం తప్పులేదు, మొత్తం ఫారెస్ట్ ఇదంతానే. పేరుకే ఇది బైపాస్ రోడ్డు కానండి, ఇటు సైడ్ కానీ మొత్తం ఆ చెట్లు కూడా చూడండి అడ్డదిడ్డంగా ఎలా పెరిగాయంటే ఇంకా ఏదేదో నల్లమల అడవుల్లోకి వెళ్ళినట్టే ఉంటుంది లోపలికి వెళ్తే, అంత దారుణంగా ఉన్నాయి. వీడియో క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే నాకు స్టోరేజ్ ప్రాబ్లం వల్ల మొబైల్లోనే తీసుకుని ఎడిటింగ్ చేసి పెట్టడం ఈ వీడియో క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుంది. అడ్జస్ట్ అవ్వను మరి కొంచెం కొన్ని రోజులు తప్పదు, మనం అప్గ్రేడ్ అయ్యేంత వరకు కూడా కొంచెం ఉన్నంతలోనే సరిపెట్టుకుందాం మనం. ఇక్కడ దూరం నుంచి చూసి మేము ఏ కొండలు అనుకున్నాం కానండి, ఈ కొండలు కాదండి, మొత్తం చెట్లే ఎలా పెరిగాయి చూసారో మొత్తం చాలా దారుణంగా అడవి మొత్తం, అందుకే అలా పెరిగిపోయినాయి. మేము అంత దూరం నుంచి చూసి అన్నీ చిన్న చిన్న కొండలు అనుకుంటున్నాం మేము వీటిని. అదండి ఒడిశాలో మంచితనం గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ కూర్చుండి. ఇన్నాళ్ళు మనం తప్పుగా అర్థం చేసుకున్నాం, మరి వాళ్ళు మంచితనం గురించి కూడా చెప్పకపోతే మన తప్పు అవుతుంది ఖచ్చితంగా. అంతే కదా. లొకేషన్ చూసారు ఎలా ఉందో చెట్లు. ఇలాంటి చెట్టు నీళ్ళ దగ్గర ఉన్నప్పుడు మాత్రం మనం కంగారు పడి ఎప్పుడు కూడా ముందుకు పరిగెట్టుకుని వెళ్ళిపోకూడదు. ఎందుకంటే కాసేపు నువ్వు కూర్చున్నాం అనుకో, ఆ గాలి ఆ ఫ్రెష్ ఎయిర్ మనకి కొంచెం తీసుకోగలుగుతాం. మనం నడుతున్నంతసేపు ఎలాగ తీసుకోలేం, కాసేపు కూర్చుంటే అప్పుడైనా ఆక్సిజన్ లెవెల్స్ అనేది మనకి బో బోన్స్కి కావాల్సిన ఆక్సిజన్ లెవెల్స్ అయితే దొరుకుతాయి అన్నమాట మనకి. కంగారు పడి పరిగెట్టకూడదు, కొంచెం నిదానంగా లేట్ అయినా సరే నిదానంగా వెళ్ళడం మంచిది.
mahadev के लिए mahadev के ఉండి में
Om namah shivaya. mahadev ఉండిలో ఏమని చెప్పి ఇచ్చారు మనకి, మరింత బాధ్యత పెరిగింది. తెలుగు అర్థమవుతుందా? చాలామంది ఇచ్చారని చెప్పు, ఈయన కూడా ఇచ్చారు. ఇంకా చాలామంది అది ఇచ్చారని మనకి ఇలాగా హుండీలో ఏమని చెప్పేసి మళ్ళీ ఈ నోటు ఇచ్చారు. బాధ్యత అయితే ఇంకా పెరుగుతుంది ఇలాగా. ఈ డబ్బులు చేర్చడం కోసం మనం మనల్ని క్షేమంగా తీసుకెళ్తాడు ఆ మహాదేవుడు మనల్ని. జై శ్రీరామ్. అలా ఉన్నాయి మామిడి పళ్ళు.
బాగున్నాయి.
ఎంత కొన్నా?
ఇరవై.
కేజీ ఇరవయా? కేజీ ఇరవై రూపాయలు అంటే మామిడి పళ్ళు చూసారు అలా ఉన్నాయా? నిజంగా బాగున్నాయా? ఓకే బాగుంటే పర్లేదు. తిండి మాత్రం మామూలుగా తింటలేదులే, అలాగే తినాలి, ఏది దొరికితే తినేస్తున్నాం.
సో మిత్రమా, ఆంజనేయులు అన్న అయితే మనకి భోజనాలు అన్నీ రెడీ చేశారు ఇక్కడ. వాళ్ళ స్టాఫ్ భయ్యా, ఆ స్టాఫ్తో మొత్తం రెడీగా పెట్టించారనమాట ఇక్కడ మనం వచ్చేసరికి. ఓకే, పార్క్లోకా? పార్క్లో కంటే వెళ్దాం దా అన్న వచ్చే. అన్నయ్య ఈ పార్క్లోనే వర్క్లు చేస్తున్నారంట అండి. రీమోడలింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలంట. ఒడిస్సా నిజంగా ఎంత డెవలప్మెంట్ అవుతుందంటే అండి, ఒక్క స్కూల్కి వచ్చి ఫైవ్ క్రోర్స్ వరకు ఖర్చు పెడుతుందంటే డెవలప్మెంట్కి, అంతేనా? ఈ పార్కులకి మట్టుకే twenty to twenty five lakhs ఖర్చు పెడుతుంటే ఒక్క స్కూల్కి twenty four to five crores అయితే డెవలప్మెంట్ కోసం ఖర్చు పెడుతుందంట. అంటే ఏ స్థాయిలో డెవలప్మెంట్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు ఎంత వేగంగా ఉందో అనేది. నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు బాలేశ్వరం వచ్చాం, బోటు కొన్నాం. కానీ అప్పుడు రోడ్లు ఇప్పుడు రోడ్లు చూస్తే నాకు మతిపోతుంది. ఈ ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఇంత డెవలప్మెంట్ అయిపోయిందా ఒడిశా అనిపిస్తుంది నాకైతే. కాశీ విశ్వనాథుడే కాకుండా మాత అన్నపూర్ణేశ్వరి కూడా మనతో ఎల్లప్పుడూ ఉంటున్నారండి. మనకి ఎక్కడికి వెళ్ళినా సరే ఫుడ్కి లోటుపాటు లేకుండా కడుపు నిండా అన్నం అయితే దొరుకుతుంది. జై మాత. ఫ్రెండ్స్, ఇంకా ఆంజనేయులు అన్నీ అయితే మనకి ఇక్కడే స్టేయింగ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చిన్న రూమ్ ఉంది ఈ పార్క్ దగ్గర. వాళ్ళ వర్క్ వాళ్ళ వర్కర్స్ అందరూ ఈ రూమ్లో ఉంటారంట. సో ప్రజెంట్ అయితే మేము ఇక్కడ ఇంక ఈ రూమ్లో ఉండిపోతాం. అంటే ఏం లేదు, ఇక్కడ ఛార్జింగ్స్ బట్టి పెట్టుకోవడానికి పవర్ సాకెట్ కావాలని అడిగాం. మన ఎలా మన దగ్గర ఎలాగో క్యాంపింగ్ టెంట్ ఉంది కాబట్టి ఇంకా అదే బయట చేసుకుని బయట పడుకుంది. ఎందుకంటే బయట చాలా చల్లగా గాలేస్తుంది. సో మనకి దోమల నుండి కూడా రక్షణగా అయితే ఉంటుంది క్యాంపింగ్ టెంట్ అనేది. సో ఇంక మొత్తానికి అయితే మనకి ఈరోజు స్టేయింగ్ అయితే దొరికేసింది కదా అడగకుండానే, చాలా సంతోషంగా ఉంది. ఇంక ఈ వీడియోని ఎక్కడిదైతే ఎండ్ చేస్తున్నాను. రేపటి నుండి మళ్ళీ మనం మంచిగా అయితే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. హరహర మహాదేవ శంభో శంకర, జై శ్రీరామ్. వెళ్ళే ముందు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం అండి. మేము ఒక వీడియో చేస్తున్నామంటే దానికి ఎంత కష్టపడుతుందో మీకు ఏమైనా తెలుస్తుందండి. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నడుస్తూ ఉండడమే ఒక పెద్ద ఘనకార్యం అనుకుంటే దాంతో పాటు కూడా కూడా వీడియోస్ తీయాలి, ఇక ఎడిటింగ్లు చెయ్యాలి, మళ్ళీ ఆ రోజు ఛార్జింగ్లు ఏవో అయిపోతే ఛార్జింగ్లు పెట్టుకుని మళ్ళీ ఆన్లైన్ బతిమాలుకొని అంటే చాలా ఉంటాయి. మేమేం అడుగుతున్నామంటే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం మంచిగా కామెంట్లు పెట్టి మాకు సపోర్ట్ ఇస్తే చాలండి.